ఐదో బహుమతిగా ఇరవై వేల రూపాయల దాత గౌరవనీయులు పెద్దలు గౌరవ శ్రీ పోతురెడ్డి రాఘవ రాఘవరామరెడ్డి గారు, గాయత్రి ట్రాన్స్పోర్ట్ బెల్లం వారు. ఆరో బహుమతిగా పదివేల రూపాయల దాత కీర్తిశేషులు సోముల శివారెడ్డి కుమారుడు సోముల మోహన్ రెడ్డి గారు, ముదిగేడు టీడీపీ నాయకులు. ఏడో బహుమతిగా పోరెడ్డి నాగలక్ష్మిరెడ్డి గారు ఎనిమిది వేల రూపాయలు. ఎనిమిదో బహుమతిగా ఐదు వేల రూపాయల దాత శ్రీ దారెడ్డి మహేశ్వరరెడ్డి గారు. అలాగే ఇప్పుడు వచ్చే జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా గౌరవనీయ పెద్దలైనటువంటి జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా గౌరవనీయ పెద్దలు. ఈ యొక్క కార్యక్రమానికి నాలుగో బహుమతిగా ముప్పై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ అల్లి హుసేన్ గారు, హైకోర్టు లాయర్, ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం.
హైకోర్టు న్యాయవాది అయినటువంటి గౌరవనీయులు అల్లి హుస్సేన్ గారు ముప్పై వేల రూపాయల విరాళాన్ని బహుకరిస్తూ ఇప్పుడు వచ్చే జత యజమానిని శాలువాతో సత్కరించే యొక్క పూలమాలతో సన్మానించవలసిందిగా న్యాయవాది గారిని ఆహ్వానిస్తున్నాం. అన్నా మీరందరూ కూడా ఎక్కువ వచ్చినారు, ఇది కరెక్ట్ కాదు. కూర్చోండి కావాలంటే, లేపులు బయట వాళ్ళు మిమ్మల్ని చూస్తారా? కూర్చోండి, బయట ఉన్న వాళ్ళు మిమ్మల్ని చూస్తారా నిలబడుకుంటే? రావాలన్నా ఎం అక్షరారెడ్డి, అనన్యారెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు జత అయితేనే జత రావాలి. బండ పాయింట్లో జరగలేపు పటేలా. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కోర్టు ఆవరణ ఎదురుగానే మూసాని నారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి తనయులు మూసాని చెన్నకేశవరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి సోదరుల ఆధ్వర్యంలో భోజన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. విచ్చేసినటువంటి యాభై మంది రైతు సోదరులు, ప్రేక్షక మహాశయులందరూ కూడా అందరూ వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎద్దులు రాండియా, ఏం లేదనా రామచంద్రారెడ్డి గారు?
Thanks అన్న విష్ణున్న, ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్నటువంటి విష్ణువర్ధన్ thanks అన్న. Thanks అన్నయ్య శ్రీనాథ్ అన్న, thanks అన్న,
హైకోర్టు న్యాయవాది అయినటువంటి గౌరవనీయులు, యువకుడు, ఉత్సాహవంతుడు అల్లి హుస్సేన్ గారు రైతును శాలువాతో సత్కరించే యొక్క పూలమాలతో సన్మానిస్తున్నారు. క్లాప్స్ కొట్టండి, మరి గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.
Thanks అన్న విష్ణున్న.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత. ఇది రెండో జత, ఇదే పెద్ద జత. నాలుగవ జతగా, ఐదవ జతగా పోటీలో ఉన్నాయా? అబ్బో, అది ఆంజనేయ స్వామి తోకెత్తినట్టు దించలే.
అదే ఇంకా ఏమొస్తాయో చూడాలి
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ధనుష్ రెడ్డి గారు రాయవరం వీళ్ళదే. ముందు లాగిన జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్న. విష్ణు అన్న పిన్ చేయనికి ఇది ఓపెన్ నెట్ ఓపెన్ కాలేదండి జియోకు అసలు.
ఆ! కేక హా, హా, హా. ఏయ్! ఆరవ జత వారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. బలరాం భీష్మ ఈ జత చిరుత దేశముదురు.
ఓకే అన్న విష్ణు అన్న, thanks అన్న. Midhun Ongole Bulls YouTube channel తరఫున ఎప్పటికప్పుడు score update ఇస్తున్నటువంటి విష్ణువర్ధన్ అన్న Thanks అన్న.
ఆ left side చిరుత, రైట్ సైడ్ దేశముదురు. ఆహా! ఏయ్! రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! పాత రికార్డు నాలుగు వేల
పద్దెనిమిదే పదహైదు అయితే ఇప్పుడు ఇప్పుడు ఈ జత వరకు.
వేసుకో బేడా నాలుగు వేల ఏడు వందల పదహారు అడుగుల ఐదు అంగుళాలు. వీరంబుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
వీరా
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాలు ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ. రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ కౌంటింగే. ఆహాహా! ఏయ్! ఐల పైన ఒక్క ఇదేమో సుక్కలు చూసుకుంటూ వస్తుంది, పైన భుజం అరవై మూడుకి ఎత్తుకొని, అదేమో బుడ్డ భూమి తలకాయ ఎత్తుకొని వస్తుంది.
చిరుత అండి.
చింతామణిలో చిత్ర ఉన్నట్టు నడుతంటే నాటకం దొరుకుతుంది.
లెఫ్ట్ గిత్త చిరుత, రైట్ సైడ్ గబ్బర్ సింగ్.
ఏ చిలకలూరిపేట చిలకలు.
లెఫ్ట్ సైడ్ గిత్తను బెంగళూరు బుల్స్ వాళ్ళ దగ్గర నుండి కొన్నారండి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బెంగళూరు బుల్స్ అన్నాయి.
మూడో తేదీ అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలం చిలమకూరు గ్రామంలో మొదటి బహుమతిని, నాలుగో తారీఖున వైఎస్ఆర్ కడప జిల్లా కాజీపేట మండలం పత్తూరు గ్రామంలో మొదటి బహుమతిని సాధించుకుని ఐదో తేదీ గ్యాప్ లో ఉండి ఆరో తేదీ మళ్ళీ ఈడ ఉన్నాడు. ఇటు వచ్చినాడు పొద్దు. ఐదో తేదీ గ్యాప్ తీసుకున్నాడు, ఆరో తేదీకి వచ్చినాడు ఇటుకు మళ్ళా.
నా రేటు తొమ్మిది ముప్పై పది లక్షలు ఆ మధ్యలో ఉండాలండి.
ఐదో తేదీ పందెం ఆడో దానిలో ఎందుకు వచ్చింది, ఆడు గీడిగా వచ్చి దిగినాడు ముందు.
పది లక్షలు అనుకుంటా రేటు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పట్టాలా వెనకలున్నాడు కామనూరు కాంతాయన వస్తాడు.
నెక్స్ట్ కూడా హెవీ హెవీ కాంపిటీషన్ అండి న్యూ కేటగిరీ విభాగంలో.
ఈ జతకు నెక్స్ట్ వచ్చే జతకు హోరాహోరి పోరాటం అండి. మంచి కాంపిటీషన్.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాన్ని మెజార్టీ రౌండ్ రౌండ్కు. ఆహా
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు అండి.
కేక ఏమది నొక్కబడల ఐళ్ళ పైల తోపు. ఆహా గుంటూరు మిరపకాయ బొడ్డుగా ఉంటుంది కానీ మంట ఎక్కువంట తేజాలు. ఇవి తెలంగాణ మిరపకాయలు. జనాలు గట్టిగా స్పందన రాలే, సప్పగున్నారు. కేకలెత్తే శనగబేల పాయ చంద్రశేఖర్ రెడ్డి బ్రదర్స్ వస్తున్నారు. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలు ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషము యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం యాభై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో పోతున్నాయి. కానీ వెనకలు ఉన్నాడు. ఎవరో బైక్ తాళాలు పోయినాయి, ఒక ఇంటి తాళం కూడా ఉంది. హీరో
అరవై వేలు అన్న మొదటి బహుమతి.
హీరో హోండా బండిది, కొత్త బండి, కొత్త బండి ఎవరో లెదర్ సీట్ ఉంది. ఎవరైనా మేమే నానా.
ఓకేనా?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కానీ జనాల్లో కరెంట్ రాలే. కేకలేయా, కేకలేస్తే ఇప్పుడు శనగబెల్ల పాశం తినేదానికి బాగా అరుగుదలకు వస్తుంది. మళ్ళా సాయంత్రం మళ్ళా చలిగాలికి.
ఎవరు ఇచ్చింది?
క్యారే సిట్టింగ్ ఈరే బిడ్డలు రమ్మక్కనే ఉన్నా దిల్లుంటే కంపులు రండ్రే.
నెక్స్ట్ కేబిఎస్ ఒకటే పడి పడిపోయింది ఇది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి ముందంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా
గిరి గిరి గిరి
కేక ఏమది నౌకబడలా పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ వైల్డ్ ఫైర్, పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. ఆకుమల్ల ముక్కమల్ల కాసిరెడ్డి నాయన ఆశ్రమం నందు గౌరవ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో.
నాలుగు వేల ఏడు వందల పదహారు అడుగుల ఐదు అంగుళాలండి. ఆ రోజు తోలిన వారు బీరం బుల్స్ వారు.
హలో హలో రాయుడు, ఆ మైక్ ఇంకోటి దగ్గర దేవుడి దగ్గర ఉందన్న. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు ఆ మైక్ ఆన్ చేసుకుని బాక్సులు కట్టినావు చూడు నీ దగ్గరే. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ
బెచ్చ
మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కట్ట కట్ట కట్ట.
ఎన్ని బార్లు బెచ్చారు
మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారి కట్ట.
తమ్ముడు? ఒకటి ఏ ఒక్కటే బార్ పడి
రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని కేక
అన్న సిగ్నల్ డౌన్ అవుతుంది అన్న, ఒక్కోసారి సడన్గా అయిపోతుంది సిగ్నల్.
కేక. పాత రికార్డు పటేలా. పదహైదు రౌండ్లు తిరిగి పదహారు రౌండ్లు రెండు వందల పదిహేడు అడుగులు లాగల.
సిగ్నల్ కట్ అయితే
సమయం ఐదు నిమిషాలు.
బాగానే వస్తుంది ఇవాళ.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ముందంజలో ఉన్నాయి. కానీ వెనకల ఈ బార్లు ఎత్తినాయి, రెండు బార్లు బార్లు దొక్కినాయి నిమిషానికి బార్లు. ఆహా ఆహా కేక. ఆరవ జత వారు బయలుదేరి రావాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాళ్ల ముప్పాళ్ల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. సమయం నాలుగు నిమిషాలు.
రాలే ఉల్లా, అసలు రాలే, రాలే అసలు రాలే ఉల్లా.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చిన్న ప్లేట్లు ఇస్తర్లు.
కింద ఎక్కడ పడితే అక్కడ పడేయద్దండి. తిన్నవాళ్ళు భోజన సౌకర్యాలు ఏర్పాటు చేశారు.
పై పందాలు జరిగాయన్న పదహారుకు.
అందరూ క్రమ పద్ధతిలో వెళ్ళి భోంచేయాలి. భోంచేసిన ప్లేట్లను కూడా ట్రాలీలో పడేయండి. మూడు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఆరడుగుల దూరాన్ని లాగితే అరవై వేల రూపాయలు కట్ట కట్ట పటేలా. కానీ వెనకలు వస్తున్నాడు మళ్ళీ ఇప్పుడు. పుచ్చకాయల
ఒంగోలు జాతి గ్రూప్ అడ్మిన్స్ దాసరి కృష్ణ గారికి హాయ్ అన్న.
అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఆరడుగుల దూరాన్ని లాగితే అరవై వేల రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది.
విన్నీ విన్నీ
కానీ ఇప్పుడే వస్తాడు మీ వెనకలనే మళ్ళా.
అన్న సిగ్నల్.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై సెకండ్లు, రెండు నిమిషాలు తిరిగి ఆరడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల పదిహేడు అడుగులు లాగితే పాత రికార్డు బీరంబోస్. యాక్సా బ్లేడు పట్టా అంటుంది.
ఫ్రెండ్స్ లైక్ చేయండి. అదే కోట అన్న డిసిఎస్ఆర్ బుల్స్ అధినేత ద్వార్చల చంద్రశేఖర్ రెడ్డి అన్న హాయ్ అన్న.
మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా
ఒంగోలు జాతి పశు పోషకులు డిసిఎస్ఆర్ బుల్స్ అధినేత ద్వార్చల చంద్రశేఖర్ రెడ్డి అన్న హాయ్ అన్న.
సమయము ఒక్క నిమిషం ఉన్నది. చిరుత పప్పులే కాలేస్తుంది. ఆహా సమయం ముప్పై సెకండ్లు. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పత్ ఇరవై సెకండ్లు,
డోన్ భాష అన్న హాయ్ అన్న.
పది సెకండ్లు.
సమయం పూర్తయినది.
ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒంగోలు జాతి గ్రూపులో షేర్ చేయండి ఫ్రెండ్స్.
ట్రాక్టర్ రానా, ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లు తీసుకోవాలా.
అది దాదావరా.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరం నాలుగు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది అడుగుల పదించుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
Okay friends, thank you thank you for watching.
ఆరో జత వారు బయలుదేరి రావాలా, ట్రాక్టర్ బండ పాయింట్లు తీసుకెళ్లాలా. ఏడో జత రెడీగా ఉండాలి.